శుభోదయము. సంధ్య వెలుగుల శీర్షికలో ఎర్ర చందనం గుబాళింపు. ఆకాశానికి ఎగిరే ఎర్ర రత్నాల కంబళిని సువాసన సముదాయం చూశారా? దివిలో ఎర్రచందనం ఊరేగింపుగా ఊరేగే పసుపు సుగంధ పూల సమూహం పసుపు చందనం. చెట్టును హస్తంతో మీటితే మోము మెరుపు జిగేలుమంటుంది. రాగాల సుగంధం భళ్ళుమంటుంది వీణయ మీటితే వచ్చే రాగంలా. పూలబాటలో రత్నాల రంగుతో ఎగిరిపడుతున్న ఎర్ర చందనం కంబళి కురిపించేను గుబాళింపు, గుండెలు గుబాళించేను. కారడువుల్లో ఎర్ర చందనపు వృక్షం దాగి దాగెను సువాసన కారడివి కమ్మేస్తుంటే ఓ చెక్క ముక్క గంధపు చెక్క రూపాయలు డాలర్లు గంధపు ద్వారం సుగంధ పాన్పు అమరేంద్రుడి సింహాసనం తెలిపేను మహారాజుల ధీరత్వం శూరత్వం రాజసం రాచరిక శోభ గుబాళించేను ఎర్రచందనం శ్రీచందనం. దేవుని గుడిలో జనుల పూజా మందిరములో సానెట్టిన గంధపు కొమ్ము పురివిప్పిన సుగంధాల సువాసన వెల్లి విరిసేను. నుదుటికు చెంప మెడకు ఒంటికి చలువ అందించే గంధం ఈ సుగంధం. మేనికి కాంతి అందు చలువ చర్మకాంతి శోభితమై ముఖము గుబాళింపుతో అలరించేను సుగంధంతో శోభితమై వెజ్జిల్లెను చర్మకాంతి. సెలవు మరి MPL times channel.